హలో, నమస్తే. హిడ్మా వాళ్ళ మదర్ని కలవడానికి మనం వెళ్తున్నాం. సో దాదాపుగా ఇది పెద్ద అడవి. పూవర్తి అంటే హిడ్మా పుట్టిన ఇంటి దగ్గర నుంచి మనం, వాళ్ళ మదర్ ఇంకొక దగ్గర ఉంటున్నారు. ఎందుకంటే పోలీసులు వీళ్ళతోని ఇబ్బంది ఉందని చెప్పి ఆమె, అక్కడ ఒక 10 ఇండ్లు ఉంటాయంట. 7 కిలోమీటర్లు నడవాలి, మనం నడుస్తా ఉన్నాం. ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది. సో మన వెనకాల ఇగో, సో మన టీం అంతా ఉన్నది. ఇంకో వాళ్ళ బ్రదర్ ఉన్నారు. దా, హిడ్మా వాళ్ళ అన్న ఉన్నాడు. నా వెనకాల నగేష్ ఉన్నాడు, ప్లస్ టీవీ. ఇక హాయ్ చెప్పు. యా, ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మూయా.
మూయా. ఓకే, ఇంటి పేరేంటి? మూయా, మడవి మూయా.
మడవి మూయా.
మడవి మూయా. హిడ్మాని ఎప్పుడు చూసినావు లాస్ట్ టైం? తెలుగు వస్తుందా, రాదా? తెలుగు రాదు, కొంచెం కొంచెం వస్తుందా?
గిల్ల వావు.
ఆ?
కోయ వాత.
కోయ భాష వస్తుందా? ఆహాహా. ఓకే, హిందీ కూడా రాదా?
హిందీ వావు.
ఓకే.
हिडमा को लास्ट कब देखा?
హిడ్మాని ఎప్పుడు చూసినావు లాస్ట్? ఆ?
మాకు కోయ వావనాలో.
హిడ్మా, హిడ్మా.
హిడ్మా.
हाँ। कौन है हिడ్మా? हाँ? హిడ్మా कौन है?
నా తమ్ముడే.
మీ తమ్ముడే? <laughs> ఆ, ఓకే. తెలుగు వస్తది కదా మరి? తెలుగు?
వావో.
హిడ్మా మీ తమ్ముడే. ఎప్పుడు చూసినావు?
2-4 సాల్ అయిందని అనుకున్నాను.
ఆ? 5 సాల్, 4 సాల్?
4 సాల్ అయింది.
4 సాల్. కిధర్? ఎక్కడ చూసినావు? ఆ? ఎక్కడ చూసినావు? కిధర్, కిధర్?
తెలంగాణ జాను. కోయ భాష.
నాకేమో నీ భాష రాదా, నా భాష నీకు రాదా? ఎప్పుడు జర అడుగు సైగల్ తోటి.
हिडमा को कब देखा? कब, कब, कब?
ఆ? అర్థం కావట్లేదు.
అర్థం.
అర్థం అయితలే. हाँ, कितने साल? 4 साल और 5 साल?
30 तले का 30 वर्षाలు.
ఓకే. ఏం పని చేస్తావు నువ్వు? కామ్, కామ్.
భూమ్, భూమ్.
భూమ్. ఏం భూమ్?
కేతి కామ్ కీనా.
ఆహా. కేతి కామ్ అంటే, ఆ? ఇదా?
ఇది భూము.
ఓహో, ఓకే. భూమ్ అంటే ఏంది? అది వెదర్ అదా?
భూమి అన్న.
భూమేనా?
భూమిపుత్రులు అని చెప్పుకుంటారు.
ఓహో, ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది? ఎన్ని ఎకరాలు సాగు చేస్తావు?
5 ఎకరా మాత.
5 ఎకరా. ఓకే, వరా? వరి వేస్తారా? ఏం వేస్తారు?
భాష మట్టి నాకు.
ఆహా. నా, ఏమంటారు దాన్ని?
పంట, పంట.
పంట.
ఏం పంట? ఏం పంట వేస్తారు?
వీతితాం ఇది.
ఆ?
ఇలా వీతితాం.
వరియా? ఏది మన ఏమంటారు దాన్ని?
చోప్ వాటోమా.
ఆహా. ఓకే. అమ్మ ఎక్కడుంది అమ్మ?
ఇక పర.
ఓకే. ఇప్పుడు మీరు పైసలు చూస్తారా వీళ్ళు, డబ్బులు?
చూస్తారు, చూస్తారు కానీ కొంచెం.
కొంచెం, కొంచెం.
3 నెలలకు 15,000 వస్తాయి అన్న బయట పోతే. మిరప ఏరా ఉంటారు, మిరప.
ఓకే.
15,000 వస్తాయి.
నెలకి ఎంత సంపాదిస్తావు నెలకి? ఏక్ మహీనే మే మనీ. ఒక నెలలో ఎంత సంపాదిస్తావు?
బాటలు కదమ్మా. మీ భాష వావేమో.
ఓ, నీ భాష నాకు రాదు, నా భాష నీకు రాదు. ఓకే. ఓకే. ఏది?
స్టేట్ కనబడుతుంది.
ఆహాహాహా. గోపి ఏడి? గోపి, గోపి, గోపి భయ్యా, అదో ఒకసారి ఇట్రా. ఇప్పుడు నువ్వు బావ కదా? హిడ్మా బావ. ఇప్పుడు నేను ఈయన క్వశ్చన్ ఒకటి అడిగినా, ఆయన చెప్పు ఒకసారి. నెలకి ఎంత సంపాదిస్తావు అని అడిగినా.
ఎవరు? ఈడా? ఈడు, ఈడా?
ఆ, నెలకి.
నెలకి.
అడుగు ఒకసారి.
లే, ఇన్వెస్టర్ కమ్మకి తినాలి. ఏంటి డబ్బులు ఏంటి?
డబ్బులు, డబ్బులు.
ఆహా, పైసా ఈడు కూలికి పోతేగా నెలకి. ఇప్పుడు కూలి లేదు, ఏం లేదు ఇక్కడికి.
అడుగు ఒకసారి.
ఎంత వస్తాయి ఒకటి అడుగు, ఆయన ఏం చెప్తాడు?
బెసరు వాతాలు నీకు కమా కిస్కే పైసా.
పైసా, పైసా.
ఏం మరి నాకు బెసరు పాత వాత. బాత ఇది.
ఆ?
కూలికి ఇస్తా.
ఓ, కూలికి.
కూలికి ఇస్తా, 10,000 బాలే దొరికితా అసలు.
కూలి పెడితే ఇప్పుడు మిరపకాయలతో వస్తేనే దొరుకుతుంది. ఇక్కడ అంటే వరి పొలం చేసుకుంటారు.
ఓహో, ఓకే, ఓకే. ఇప్పుడు
ఇక్కడ తినడానికి.
స్తూపాలు. ఆ స్తూపం ఎవరిదో?
అది వినోద్.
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 ఓకే. చాలా స్తూపాలు కాదు, చాలా స్తూపాలు కూల్చేసినట్టుగా.
అక్కడి మొత్తం కూలేసి.
మరి ఇది ఏంది?
ఇది కూడా విరిచేసారు చూడు పైన.
ఇరిచేసారా?
ఆ, విరిచేసారు.
ఒకసారి ఇటు వెళ్ళు, అటు వెళ్దాం.